ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం 3 ఆగస్టు 2025 తారాబలము, చంద్రబలము, పంచాంగాల వివరాలు మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, ఆదివారం. ఈరోజు తిథి శుక్ల నవమి ఉదయం 9:43 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల దశమి వస్తుంది. విశాఖ నక్షత్రము ఈరోజు ఉదయం 6:36 వరకు ఉంటుంది. తదుపరి అనురాధ నక్షత్రం వస్తుంది. వృశ్చిక రాశిలో చంద్ర సంచారము 2 ఆగస్టు నుంచి 5 ఆగస్టు వరకు. వర్జము ఈరోజు ఉదయం 11:02 నుంచి 12:49 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5:05 నుంచి 5:57 వరకు. రాహుకాలము ఈరోజు సాయంత్రం 5:12 నుంచి 6:45 వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రికి 9:41 నుంచి ప్రారంభమై 11:28 వరకు ఉంటుంది. శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల దశమి ఈరోజు. ఈరోజు యోగము శుక్ల ఉదయం 6:24 వరకు ఉంటుంది. తదుపరి బ్రహ్మ. కరణము కౌలవ ఈరోజు ఉదయం 9:43 వరకు. తదుపరి తైతుల రాత్రి 10:46 వరకు. ఇక సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 17 ఆగస్టు వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో గుళికా కాలము మధ్యాహ్నం 3:35 నుంచి 5:12 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12:22 నుంచి 1:58 వరకు. సూర్యోదయం ఈరోజు 5:56 అవుతుంది. సూర్యాస్తమయం 6:45 అవుతుంది. చంద్రోదయం ఈరోజు మధ్యాహ్నం 1:54 అవుతుంది. చంద్రాస్తమయం మధ్యరాత్రి 12:21 అవుతుంది. ఇక దిన ప్రమాణం 12:52 ఉంటుంది. అభిజిత్ లగ్నం 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 11:07 ఉంటుంది. ప్రయాణాలకు వారసుల పడమ దిశ కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో పడమర వైపు ప్రయాణం చేయాలంటే నెయ్యి కానీ, పాన్ కానీ, ఓట్స్ కానీ తీసుకొని బయలుదేరాలి. లేదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు పశ్చిమ వైపు వెళ్ళాలంటే ముందుగా తూర్పు వైపు వెళ్ళి ఒక రౌండ్ క్లాక్ వైజ్ తిరిగి వచ్చి తూర్పుకు వచ్చిన తర్వాత మళ్ళీ తూర్పు నుంచి క్లాక్ వైజ్ వెళ్ళి పడమర వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల మీరు ఎక్కడైతే ఏ పని మీద వెళ్తారో ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తాయి. రోజువారీ ప్రయాణాలకు వర్తించవు. తారాబలం చంద్రబలాన్ని పరిశీలిద్దాము. ఈరోజు నక్షత్రాలుగా ఎవరికి బాగుంది, ఎవరికి బాగలేదనే విషయాన్ని ఇక్కడ ఈరోజు విశాఖ నక్షత్రము 6:36 వరకు ఉంటుంది కాబట్టి ఉదయం పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల జన్మతార అవుతుంది. అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే శుభకార్యం చేయాలన్నా కూడా ముఖ్యంగా ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయితే పరమతార. ఫలితం మంచిదే కానీ చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తి కష్టం పడి చేయాల్సి వస్తుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి మిత్రతార. ఈరోజు మిత్రతారలో ఎలాంటి పనులు చేసుకోవచ్చు, అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని మఘ మూల వారికి నైతంతార అవుతుంది. నైతంతార మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. శుభకార్యాలకు మంచి అనుకూలం కాదు. ఆర్థిక నష్టాలు, తగాదాలు, గొడవలు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో పని చేయాల్సి వస్తే నైతంతారలో బంగారుతో కూడిన నువ్వులను దానం చేయాల్సి ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడం చాలా మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధంతార. సాధంతార అంటే అన్ని రకాల పనులకు కార్యసిద్ధి. ఏ పని చేసుకున్నా విజయం సాధిస్తారు కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంది. వృత్తిగా ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో మరియు వృత్తుల్లో నష్టాలు ఉంటాయి. ప్రత్యక్తార తప్పని పరిస్థితిగా మీరు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తున్నా అంత క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారానికి కొత్త వ్యాపారాలు ప్రారంభించినప్పుడు పెట్టుబడులు పెడితే వాటికి పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు ఉండవు. శస్త్రచికిత్సలు చేసుకుంటే క్షేమంగా ఇంటికి వస్తారు. ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండవు. ఇక మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట వారికి ఈరోజు విపత్తారు అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి కాబట్టి ఏ పనైనా ఉంటే వాయిదా వేసుకోవడే మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రం బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార. సంపత్తార అంటే ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. ఈరోజు బుధుడు అధిపతి కాబట్టి కార్యానికి ఉంటారు. చాలా తొందరగా పనులు ఫాస్ట్గా మీ పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ఇక తారాబలము ఉదయం 6:36 నుంచి మరుసటి రోజు 9:13 వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది కాబట్టి పుష్యమి అనురాధ ఉత్తరభద్ర జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. అలాగే అశ్విని మగామూల వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంది ఈరోజు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి నైతంతార ఎలాంటి పనులు చేయకండి, వాయిదా వేసుకోవడమే మంచిది.
కృత్తిక ఉత్తర ఉత్తర సాధనతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టడమే మంచిది. క్షేమ మృగశిర చిత్త ధనుష వారికి ఈరోజు చాలా బాగుంది. క్షేమతార, ఏ పని చేసినా కూడా అన్ని క్షేమంగా ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారు విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు, ప్రమాదాలు, ధన నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టబడుతుంది. రాహు అధిపతి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర సంపత్తార, ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. చంద్రబలం ఉండే రాశులు 2 ఆగస్టు చంద్రబలం ఉండే 2 ఆగస్టు నుంచి 5 ఆగస్టు వరకు చంద్రబలం ఉండే రాశులు వృషభము, మిథునము, కర్కాటకము, కన్యా, తుల, వృశ్చికము, మకర, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ఒక 3 రాశులకు మాత్రం చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే సింహరాశి, ధనురాశి, చంద్రుడు, మేషరాశి. మేష, సింహ, ధనుస్సు రాశుల వారికి అగ్నితత్వ రాశులు ఈ 3 రాశులకు చంద్రబలం బాగాలేదు ఈరోజు. కాబట్టి ప్రయాణాలు కానీ, ముఖ్య దూర ప్రయాణాలు పెట్టుకోవడం కానీ, అలాగే ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం కానీ మంచిది కాదు. ఆదివారం రోజు గాతివారం మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి మేషరాశి వారు కొత్త ఆభరణాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, అలాగే <coughs> కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, నూతన గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మొదలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి, అప్పుడు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే, ఆదివారం సూర్యనారాయణకు ప్రీతికరమైన రోజు. సూర్యనారాయణ రవి అధిపతి కాబట్టి రవి ప్రభుత్వానికి, గవర్నమెంట్కు, అధికారానికి, రాజులకు కారకత్వాన్ని వహిస్తాడు. నేత్ర రోగాలకు సంబంధించిన విషయాలు కూడా సూచిస్తాడు కాబట్టి తనుకారకుడు అవుతాడు. కాబట్టి శరీరానికి సంబంధించిన చర్మ రోగాలకు సంబంధించిన విషయాన్ని డి విటమిన్ను మనకు ప్రొవైడ్ చేస్తాడు. అలాగే ఆదిత్య కాబట్టి సూర్యోదయ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణ చేయాలి. చేసినప్పుడు నేత్ర సంబంధమైన చర్మ వ్యాధులు, అనారోగ్య నివారణ, గవర్నమెంట్ ఉద్యోగానికి కావాలనుకునేవారు ఒక 40 రోజులు దీక్షగా తీసుకొని సూర్యోదయ సమయంలో రాత్రిపూట రాకి చెప్పులు నీళ్ళుచుకొని ఉదయమే సూర్యోదయ సమయంలో అర్ఘ్యం విడుస్తూ సప్తాక్షర వ్రతమారూఢం ప్రచన్నం కష్టపాత్పదం శ్వేతపద్మధరం దేవం తాం సూర్యం ప్రణవ అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ ఆదిత్య ఉదయ పారాయణ చేసిన తర్వాత చివరిలో ఈ 3 సార్లు చెప్తూ అర్ఘ్యం విడవాలి రాగి చెప్పుల్లో నీళ్ళను. అలా ఒక 40 రోజులు చేయండి, తప్పకుండా మీకు గవర్నమెంట్ ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఏదైనా చర్మ వ్యాధులు కానీ నేత్ర సంబంధ వ్యాధులు ఉంటే కూడా తగ్గుముఖం పడతాయి. ఆదిత్య ఉదయం పారాయణం తప్పకుండా ప్రతిరోజు చేసుకోవడం మంచిది, ఆదివారమే కాకుండా. ఇది మంచి అద్భుతమైన శాంతి ప్రక్రియ కూడా. ఇక వీరిని చదవలేము అనుకునే వాళ్ళు కిలో పావు గోధుమలను ఎవరైనా సద్బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేసి నవగ్రహ స్తోత్రాల్లోని జపాకుశ సంకాశం కాశ్యపేయ మహాజ్యోతి తమరీం సర్వపాపగ్నం పడుతో దివాకరం అనే స్తోత్రాన్ని గ్రహణమాది రాజతో లోకరక అరక విషవస్థా సంభూతం పీడవర్తం రవి అనే శ్లోకాన్ని కానీ 27 సార్లు రోజు జపం చేసుకోండి.
ఇక ప్రతి ఒక్కరు కూడా శత్రుబాధలు దొరకాలంటే ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని 1000 సార్లు జపం చేసుకుంటే మీకు శత్రుబాధలు తగ్గుతాయి. ఇక సూర్య గాయత్రి ఓం శ్రీ ఆదిత్యాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ తన్నో దివాకర ప్రచోదయాత్ అని కానీ, ఓం శ్రీ భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ అని కానీ ఏదైనా ఒక శ్లోకాన్ని 27 సార్లు జపం చేసుకోండి. దీనివల్ల మీకు సూర్య భగవానికి అనుగ్రహం వస్తుంది. అధికారంలో వచ్చే మరణాలు వస్తాయి, అధికారుల నుంచి ఇబ్బందులు ఒత్తిళ్ళు తగ్గుతాయి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, శత్రుబాధలు తొలగాలన్నా, ఏ కోర్టు కేసులో విజయం సాధించాలన్నా, నేత్ర సంబంధమైన రోగాలు అన్నా, చర్మ సంబంధమైన అనారోగ్యాలు పోవాలన్నా, ప్రభుత్వ ఉద్యోగాలు లభించాలన్నా కూడా ఈ మంత్రాలు ఈ ప్రక్రియలో ఏదో ఒకటి చేసుకుంటే మీకు తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. శుభమస్తు.